Audit bureau of circulation రెండు వేల ఇరవై నాలుగు ఏడాది జనవరి నుంచి జూన్ వరకు నిర్వహించిన ఆడిటింగ్లో సాక్షి దినపత్రిక పన్నెండు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల తొంభై రెండు కాపీలతో దేశంలో అత్యధిక సర్క్యులేషన్ కలిగిన దినపత్రికల్లో ఎనిమిదవ స్థానంలో నిలిచింది. ఇది ఇది సాక్షి యాజమాన్యానికే కాకుండా కొంచెం ప్రజాస్వామ్య ప్రియులు అనే వాళ్ళకు కూడా కొంచెం హర్షించదగిన పరిణామం. ఎందుకంటే ప్రత్యామ్నాయ ఆలోచన ధోరణి కానీ సమాచారం కానీ అందకుండా మీడియా డామినెన్స్ ఏ స్థాయిలో ఉందంటే తెలుగు భాషలో కొన్ని సామాజిక వర్గాల కంట్రోల్ పూర్తి కంట్రోల్లో ఉంది. అది దానిని విచ్ఛిన్నం చేసిన సాక్షి, దానిని బద్దలు కొట్టిన సాక్షి రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంది. సాక్షి దేశంలోనే ఎనిమిదవ స్థానంలో ఉన్నది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈనాడు పత్రిక అదే సమయంలో పద్నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల పంతొమ్మిది ఈ కాపీల సర్క్యులేషన్ తోటి ఐదవ స్థానంలో ఉంది దేశంలో. అది కూడా మనం తెలుగువారికి గర్వించదగిన పరిస్థితే. కానీ ఈ పత్రిక సత్యశోధనలోనూ సమన్యాయంగా రాజకీయ ఇది మీడియాని నిర్వహిస్తున్నదా లేదా అన్నది ఎవరి ప్రశ్న వారికి ఉన్నది. ఇక జ్యోతి పత్రిక చాలా ఎక్కువ హడావిడి చేస్తూ తానే అంత అయినట్టు భావించే జ్యోతి సర్క్యులేషన్ మూడు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల నలభై రెండు ఉన్నది. అది అది దానికి ర్యాంకింగ్ ఎక్కడో ఉండి ఉంటుంది అది ఇండియాలో. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో మాత్రం మూడవ స్థానంలో ఉంది, తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మూడవ స్థానంలో ఉన్నది. అంటే సాక్షి పత్రికతో పోలిస్తే మూడో వంతు, ఈనాడు పత్రికలో పోసిన మూడో వంతు, దాదాపు మూడో వంతు, రెండో వంతు, మూడో వంతు ఆ స్థాయిలోనే ఉన్న ఆంధ్రజ్యోతి పత్రిక తనకు ఎదురులేనట్టు తానే నెంబర్ వన్ పత్రిక అన్నట్టు బిల్డప్ ఇస్తుంది. దాన్ని అలా ఉంచితే ఈనాడు పత్రిక అంతకుముందు సంవత్సరము పదమూడు లక్షల చిల్లర ఉండేది, అది పద్నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేలకి అయింది. ఈ సాక్షి పత్రిక అంతకుముందు సంవత్సరం పది లక్షల ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈ సర్క్యులేషన్ సాధించగలిగింది. పద్నా పన్నెండు లక్షల దాదాపు రెండు లక్షలకు పైగా సర్క్యులేషన్ పెంచుకోగలిగింది. ఈ పెంచుకోవటానికి కేవలము అది వాలంటీర్లకు, అంతకుముందు నుంచే ఉంది, వాలంటీర్లకు స్టార్ట్ అయ్యి చాలా కాలం అయింది. వాలంటీర్లకు పత్రిక మీకు ఇష్టం వచ్చిన పత్రిక వేయించుకొని టూ హండ్రెడ్ రూపీస్ ఎంతో పే చేస్తున్నది ఆ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పే చేసేది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోయాక కూడా దీని సర్క్యులేషన్ అలా నిలబడిందన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అంతకుముందు కూడా సర్క్యులేషన్ స్టేబుల్గా పెరుగుతూ పెరుగుతుంది. అంటే ఈనాడు జ్యోతి పెరుగుదల రేటు కంటే సాక్షి పెరుగుదల రేటు ఎక్కువగా ఉండటము కొంచెం ఆల్టర్నేటివ్ ఒపీనియన్ తెలుసుకోవాలనుకున్న వారికి ఈ చక్కని మంచి వార్త, అది శుభవార్త.
హిందీ, తమిళం, మలయాళం పత్రికలు పెద్దగా గ్రోత్ రేట్ కనిపించట్లేదు. హిందీ పత్రికలు నెంబర్ వన్, నెంబర్ టూ స్థానాల్లో ఉన్నప్పటికీ వాటి గ్రోత్ రేట్ చాలా తక్కువగా ఉన్నది. తెలుగు పత్రికల్లో సర్క్యులేషన్ అంటే పొలిటికల్ కాన్షియస్నెస్ ఎక్కువ, రాజకీయ స్పృహ ఎక్కువగా అవటం వల్ల ఈ సర్క్యులేషన్ ఎక్కువగా ఉన్నదన్న అభిప్రాయం ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో సాక్షి పత్రిక ఎనిమిది లక్షల అరవై ఆరు వేల ఐదు వందల ఎనభై రెండు కాపీలు, తెలంగాణలో మూడు లక్షల డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఏడు కాపీలు, బెంగళూరు, చెన్నై, ముంబై, న్యూఢిల్లీ మెట్రో ఎడిషన్లలో ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై మూడు సర్క్యులేషన్తో సాక్షి పాఠకాధారంతో దూ దూసుకువెళ్తున్నట్లు ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్. ఇది ఇండిపెండెంట్ సంస్థ, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయటం చాలా వరకు సాధ్యం కాదు. ఈ సంస్థకు లో ఈ ఈ పత్రికలు, తెలుగు పత్రికలు చెందిన వారు కూడా కీలక పాత్రలు వహించారు. సాక్షి నెంబర్ వన్ పత్రిక కాకుండా కొంత మొదట్లో అంటే ఈనాడును దాటి నెంబర్ వన్ పత్రిక అయ్యే దశలో ఈనాడు పత్రికకు సంబంధించిన వ్యక్తే దానికి ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్లో కీలక పదవిలో ఉన్నారు. ఆ పదవుల హోదాలో అవన్నీ నాకు గుర్తుండదు. ఆ పదవుల్లో ఉండటం వల్ల ఆ సర్టిఫికేషన్ రాకుండా చేశారు. ఏమిటంటే దానికి కారణము నెంబర్ వన్ పత్రికకు దాదాపు సిక్స్టీ టు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అడ్వర్టైజ్మెంట్లు ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి. అవి కార్పొరేట్స్ అలా ఇచ్చేస్తాయి, మల్టీనేషనల్ కంపెనీస్ అలా ఇచ్చేస్తాయి. దాన్ని ఈ పాఠకాదరణ పెరిగితే ఈనాడు నెంబర్ వన్ స్థానాన్ని నుంచి రెండు నెంబర్ టూ స్థానానికి నెట్టేస్తే తమ ఆర్థిక పునాది కదిలిపోతుందని ఈనాడు యాజమాన్యానికి బాగా తెలుసు. అందువలన బై హుక్ are crook ఏం చేశారో మనకు తెలుసు మొత్తం. అంటే సా ఈనాడు పత్రిక నెంబర్ వన్ స్థానాన్ని కాపాడుకోవటానికి ఉదయం పత్రికను మద్యపాన నిషేధం ఉద్యమం పేరుతో దెబ్బతీశారు. తర్వాత వార్తా పత్రిక కూడా వాళ్ళు స్వయంకృతాపరాధము, సోదరుల మధ్య కలహాల వల్ల దెబ్బతింది. అలాగే వాళ్ళు అత్యాశ పోయి రాజశేఖర రెడ్డి గారితో తగువ పెట్టుకున్నారు. అప్పటి వరకు పదమూడు జిల్లాల్లో నెంబర్ వన్ స్థానంలో ఉన్న వార్త తర్వాత క్రమక్రమంగా తెరమరుగైపోయింది. సాక్షి పత్రిక పెట్టడంతో వార్త ప్రాభవం తగ్గిపోయింది. తాజాగా ఏబీసీ నిర్వహించిన ఆడిటింగ్ హిందీ పత్రికలు తొలి మూడు స్థానాల్లో నిలిచాయి. దైనిక్ భాస్కర్ హిందీ పత్రిక ముప్పై లక్షల డెబ్బై మూడు వేల మూడు వందల నాలుగు సర్క్యులేషన్తో అగ్రస్థానంలో నిలిచింది. ఇరవై నాలుగు వేల నలభై రెండు వేల ఇరవై నాలుగు లక్షల నలభై రెండు వేల ఏడు వందల ఇరవై సర్క్యులేషన్ దైనిక్ జాగరణ హిందీ రెండో స్థానంలో నిలబడగా, అమర్ ఉజాలా హిందీ పదిహేడు వేల పదిహేడు లక్షల ఐదు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది సర్క్యులేషన్తో మూడో స్థానంలో ఉంది. టైమ్స్ ఆఫ్ ఇండియా నాలుగో స్థానంలో ఉంది. ఈనాడు ఐదో స్థానంలో ఉన్నది.
ఈ ఈనాడు పత్రికకు పది లక్షల సర్క్యులేషన్ చేయటమే నా జీవిత ధ్యేయం అని రామోజీరావు గారు స్వయంగా, నేను అక్కడ తొమ్మిదిన్నర సంవత్సరాలు పనిచేస్తాను, నాతో స్వయంగా చెప్పేవారు. ఆయన జీవించిన కాలంలోనే అంతకంటే చాలా ఎక్కువ, దాదాపు పదిహేను లక్షలు పద్దెనిమిది లక్షలు కూడా టచ్ అయినట్టుంది ఒకసారి. మరి ఆయన కుమారుడు కిరణ్ ఈ పత్రిక ప్రాబల్యాన్ని ఎలా కాపాడుకుంటూ వస్తాడా లేకపోతే ఆయన నాయకత్వంలో రెండో స్థానానికి వస్తుందో చూడాలి. అంటే ప్రొఫెషనల్లీ న్యూట్రల్గా రన్ చేయాల్సిన పత్రికను ఆయన కొన్ని స్టాండర్డ్స్, రామోజీరావు గారు కూడా చాలా పార్టిజాన్ యాటిట్యూడ్తో, అంటే ఆయన ఆయన నాకు మీద చాలా గౌరవం ఉన్నప్పటికీ పార్టిజాన్ యాటిట్యూడ్తో తెలుగు మీడియాని సర్వనాశనం చేశాడని నేను చెప్పక తప్పదు. తెలుగు మీడియా సత్యశోధన మానేసి ధనశోధన, సంపద వెనక పరిగెట్టడం అనేది రామోజీరావు గారు ప్రారంభించారు. గ్రామ గ్రామాన తగులు పెట్టడము, జిల్లా ఎడిషన్ ప్రారంభించి అక్కడ రాజకీయ చైతన్యం కాదు, రాజకీయ కక్షలను పెంచాడు. ఆర్థికంగా ఏ విధంగా తాను ప్రయోజనం పొందాలో చూశాడు. అదే పద్ధతి ఇంకా కొనసాగుతుంది. ఇది అంటే మొత్తం పత్రికా రంగం ప్రాబల్యమే తగ్గుతున్న తరుణంలో క్రమక్రమంగా ఈ పరిణామాలు మారుతాయా, లేకపోతే ఈ సర్క్యులేషన్ ఫిగర్స్ ఇలాగే one to one to number one స్థానం కోసం పోటీ గట్టిగా జరుగుతుందా చూడాలి.